మొత్తానికి మహబూబ్ నగర్ వ్యాప్తంగా చూసుకుంటే పెద్ద చెరువు నాగనూల చెరువు కేసరి సముద్రం చెరువు లాంటి అనేక చెరువులు ఐదు వేలకు పైగా చెరువులు ఉన్నప్పటికీ కూడా కొన్ని వెయ్యికి పైగా చెరువులు ఆక్రమణకు గురయ్యాయి అన్నది స్పష్టంగా తెలుస్తోంది సో ఇక దేవరకద్ర నుంచి ప్రస్తుతం సామాజిక కార్యకర్త అశోక్ రెడ్డి గారు ఉన్నారు మాట్లాడదాం చెరువుల ఆక్రమణకు సంబంధించి ఆయన ఉంటారు నమస్తే అండి అశోక్ రెడ్డి గారు నమస్తే అండి సార్ చెప్పండి అంటే మీ దేవరకద్ర ప్రాంతంలో ఎన్ని రకాల చెరువుల ఆక్రమణకు గురైన విషయాన్ని గుర్తించారు సో ఇప్పుడు హైడ్రా వ్యవస్థ రంగంలోకి దిగిన తర్వాత ఈ ఆక్రమణకు సంబంధించి ఫిర్యాదులు ఏమైనా మేడం ఫిర్యాదులు అంటే ఇరిగేషన్ కానీ అందరి ఫిర్యాదు చేస్తున్నా దేవరకద్ర నడిపడ్డు మల్లెల పాపయ్య చెరువు ఒక ఎనిమిది ఎకరాలు కబ్జా గురైపోయింది రోజు రోజుకు అది ఇంత ఇంత పెరుగుతూ పోతుంది దానివల్ల పర్యావరణం కానీ ఇక్కడ ఉన్న ప్రాంతం అంతా కట్టిన కట్టడాలు గాని పుంగిపోతున్నాయి పెద్ద పెద్ద కమర్షియల్ మూడంత భవనాలు కట్టి షాపులు అన్ని రెంట్కి ఇస్తున్నారు దానిలో విడదాలన్నీ చెరువులో పోతున్నాయి నేను దాని కింది రైతు మీరు అయితే దీనివల్ల నేను ఇరిగేషన్ ఆఫీస్ కి ఎన్నో సార్లు కంప్లైంట్ ఇచ్చినా బేటి బేటీ నుంచి మొరం తీసుకొచ్చి అందరితో పోస్తున్నాడు కానీ కంప్లైంట్ ఇచ్చినా తీస్తామంటున్నారు మూరం కానీ తీయట్లేదు ఈ చెరువు కాకతీయ కాలం నాటి చెరువు దీనికి కోయిల్సార్ ప్రాజెక్టు నుంచి లెఫ్ట్ కెనాల్ నుంచి ఒక తూమ్ నుంచి వాటర్ వస్తుంది ఇది రిజర్వాయర్ దీని నుంచి ఒక ఇంచు నుంచో ఒక వంద మంది రైతులు బతుకుతున్నారు దీనికి ఎట్లా మీరు అశోక్ రెడ్డి గారు మీరు ఒక సామాజిక కార్యకర్తగా ఉన్నారు ఇలా చెరువులో ఆక్రమణకు గురైన సందర్భం గురించి స్థానికంగా ఉండే ప్రజల్లో కూడా ఒక అవగాహన తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా గతంలో చేపట్టి ఉంటారు మీరు చెప్తున్నారు పదిహేను ఏళ్ళుగా గుర్తించినా కూడా చెప్పినా పట్టించుకునే నాదుడు లేరని చెప్పి సో ఇప్పుడు ప్రభుత్వమే అడుగుతోంది ఆక్రమణకు గురైతే ఆధారాలతో సహా రండి వాటికి సంబంధించి యాక్షన్ తీసుకుంటామని ప్రభుత్వం చెప్తున్నప్పుడు రీసెంట్ గా ఏమైనా కంప్లైంట్ చేశారా ప్రజల నుంచి అసలు చైతన్యం అనేది ఎలా కనిపిస్తోంది కంప్లైంట్ చేసిన కబ్జాడు మీ టీవీ వాళ్ళేస్తా కానీ వాళ్ళు పొజిషన్ మీదకి వచ్చి ఏం చేయట్లేదు ఇరిగేషన్ వాళ్ళు ఏఈలు కానీ డిఈలు కానీ ఈఈలను కానీ కలెక్టర్లను కానీ అప్పుడున్న గత ప్రభుత్వాన్ని గాని నేను ఎన్నో సార్లు మీడియా కానీ ప్రత్యేక పత్రికల పత్రికల ద్వారా కానీ ఎన్నో సార్లు వేడుకున్నా కబ్జాకు గురవుతుంది కబ్జా గురవుతుంది అనే ఎన్నో సార్లు చెప్పినా వాళ్ళు ఏం స్పందించలేదు రాజకీయ ఒత్తిళ్లతోన వాళ్ళు సైలెంట్ అయిపోయిండ్రు ఇప్పుడు ఇట్లా ఇంకా కబ్జా గురవుతుంది అది జనానికి అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే దేవరకద్ర చెరువు కూడాను పర్యావరణ పరంగా కూడా కాస్త గుర్తింపు పొందిన ప్రాంతం అని చెప్పి చెప్తున్నారు సో దీని విషయంలో పరిమితులు కూడా ఇచ్చేశారు గతంలో అధికారులు అన్నది మరో అంశం తెర మీదకి వస్తుంది సో అధికారుల పైన కూడా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయన్న అంశం కూడా వస్తున్నప్పటికీ వాటిపైన కంప్లైంట్స్ ఇస్తున్నా ఇంకొక వైపు నుంచి రియల్టర్స్ ఎవరు బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి కూడా ఆ ఒత్తిడి అనేది కనిపిస్తోంది మీలా పోరాడి ముందుకు వచ్చే వారి మీద కూడా కొన్ని దాడులు చూస్తున్నాం సో ఏంటంటే ఇప్పుడు ఒక సపోర్ట్ దొరికింది గనక హైడ్రా లాంటి వ్యవస్థను ఇప్పుడు జిల్లాల్లో కూడా ఏర్పాటు చేస్తే మంచిది అంటారా లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ లో మనం చూస్తున్నాం కొంత వ్యతిరేకత వస్తుంది చాలా మంది సానుకూలంగానే స్పందిస్తున్న సందర్భం మనం చూస్తున్నాం సో జిల్లాలో వీటి ఏర్పాటుకు సంబంధించి ఎలా ఉంటే బాగుంటుంది అంటారు ఉన్న పట్టదారులకు అందులో ఉన్న కన్స్ట్రక్షన్ చేసుకున్న వ్యక్తులకు కానీ భవిష్యత్తులో తరతరాలుగా మనకు అది మంచి మేలు చేస్తుంది కానీ దాని చేయదు మనం ఇప్పటికైనా మనం మేల్కొని ఇప్పటికైనా మనం గుర్తించుకొని మనం అటువంటి చెరువులను కానీ పరిరక్షించుకుంటే మనకు మేలు జరుగుతుంది అనుకుంటున్నాం మేడం ఇప్పుడు చూస్తున్నాం మనం వరదలు వచ్చినాయి ఎంతమంది చనిపోతున్నారు మనము ఆ ఇప్పటికి ఆపేసుకుంటే చాలా నేను అనుకుంటున్నాను కొంతమంది హెచ్ఎంటి ద్వారా కొంతమంది వ్యక్తుల గీత చెప్తున్నాను రాజకీయ నాయకులకు రియాల్టర్లకు అందరి గీత చెప్తున్నాను ఇప్పటికైనా మనం స్పందించి వీడికి కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది అని థ్యాంక్ యూ అశోక్ రెడ్డి గారు మీ పోరాటం ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను అలాగే ప్రభుత్వం నుంచి కూడా సపోర్ట్ ఉందని చెప్తుంది కనుక ఆ సపోర్ట్ అయితే దొరుకుతుంది ఆక్రమణ నుంచి కొంతవరకు అయితే విముక్తి